AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. అదేవిధంగా మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: గృహజ్యోతి పథకం పేద వర్గాలకు వరం, ఎంపీటీసీ డబ్బు జగన్మోహన్ రెడ్డి. రాజన్న క్షేత్రం భక్తి జనసంద్రం, కొండగట్టు అంజనను దర్శించుకున్న ప్రముఖులు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే గృహజ్యోతి పథకం పేద వర్గాలకు వరం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని డబ్బు తిమ్మాయపల్లి గ్రామంలో హిమాత్రాపేట ఎంపీటీసీ డబ్బు జగన్మోహన్ రెడ్డి, విద్యుత్ అధికారులు, మాజీ సర్పంచు, మాజీ ఉప సర్పంచు ముత్యం రెడ్డి, మాజీ సర్పంచ్ గంగయ్య, ఆ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ముఖ్యంగా విద్యుత్ అధికారులతోటి అందరితోటి వారు కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తూ ఉందో గృహజ్యోతి పథకాన్ని జీరో బిల్లు రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ ఎవరైతే వినియోగించుకుంటున్నారో ఆ బిల్లును వచ్చినటువంటి వారికి వారు జీరో బిల్లు రసీదులను అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ గృహజ్యోతి పథకం అనేది పేద ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు వరంలాగా ఆ వర్గ ప్రజలు భావిస్తూ ఉన్నారని వారు తెలియజేయడం జరిగింది. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల కొంత ఈ బిల్లులో అధికారుల కొంతమంది నిర్లక్ష్యం వల్ల కొంత ప్రజలు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. సరే, ఈ యొక్క పథకం ప్రారంభంలో కొంత ఇలా ఉండడము ఇప్పటికైనా అధికారులు, సంబంధిత అధికారులు ముఖ్యంగా ఈ గృహజ్యోతి పథకాన్ని ప్రతి ఒక్కరికి అందే విధంగా, ప్రతి ఒక్కరికి వారు వినియోగించే విధంగా కృషి చేయాలి. ఇప్పటికైనా కొంతమంది కొన్ని గ్రామాలలో ఇప్పటికీ పూర్తి స్థాయిలో గృహజ్యోతి లబ్ధిదారులకు అందడం లేదు. ఖచ్చితంగా ఈ విధంగా విద్యుత్ అధికారులు, ముఖ్యంగా సంబంధిత అధికారులు ముందుకొచ్చి కనీసం ఇప్పటికైనా గృహజ్యోతి పథకాన్ని పేద ప్రజలకు, ముఖ్యంగా రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్తును వినియోగించుకునే ప్రతి పేదవారికి తప్పకుండా అమలు అయ్యే విధంగా సంబంధిత విద్యుత్ అధికారులు కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, రాజన్న క్షేత్రం భక్తి జన సంద్రం. శివరాత్రి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తి జనసంద్రం, లక్షలాది మందిగా భక్తులు రావడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున, భారీ ఎత్తున భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పుర ప్రముఖులు అందరూ కూడా మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి ప్రత్యేక దర్శనాలు చేసుకోవడం జరిగింది. ఆలయ సంబంధిత అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రభుత్వం తరపున కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను చేయడం జరిగింది. పోలీసు ఉన్నత అధికారుల ఆధ్వర్యంలో బందోబస్తును నిర్వహించడం జరిగింది. వైద్య అధికారులు కూడా పూర్తి స్థాయిలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా వైద్య సేవలను కూడా అందించడం జరిగింది. అన్ని శాఖల అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు కావచ్చు, మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు, స్థానిక పట్టణ మున్సిపల్ అధికారులు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, ప్రతి ఒక్క ముఖ్యంగా ఆలయ అధికారులు కావచ్చు, అన్ని ప్రతి ఒక్క అధికారులు కూడా వివిధ శాఖల అధికారులు అందరూ కూడా వారి యొక్క పాత్ర ఉంది. ఎందుకంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ప్రతి ఒక్క అధికారి కూడా అక్కడ ముందుకొచ్చి సేవలను అందించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కొండగట్టు అంజనను దర్శించుకున్న ప్రముఖులు. మహాశివరాత్రి సందర్భంగా కొండగట్టు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంకు పుర ప్రముఖులు నిన్నటి రోజున వారు ప్రత్యేక దర్శనాలు చేసుకోవడం జరిగింది. దీంట్లో చాలామంది అధికారులు, చాలామంది ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, స్థానికులు, పుర ప్రముఖులు చాలామంది ఉన్నారు. భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి తరలి రావడం జరిగింది. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడం జరిగింది.